హాయ్ అండి ఎవరి వన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో గ్రామ సర్పంచ్ పూజారి హేమావతి ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు మేజర్ గ్రామ పంచాయతీ సమీపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ సతీష్ కుమార్, గ్రామ సచివాలయం సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కుమారస్వామి ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. గోనెగండ్ల పోలీస్ స్టేషన్లో సిఐ గంగాధర్ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ మణిమంజరి ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గోనెగండ్ల మండల అధ్యక్షులు టి నసరుద్దీన్, తనయులు టీకే బందేనవాస్, తన అనుచరులు పాల్గొని మండల అధ్యక్షులు అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. గోనెగండ్ల మండల ప్రజలకు, అధికారులకు, పోలీసులకు, మీడియా రంగానికి మండల అధ్యక్షులు గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్జీఎస్ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం నలభై ఏడులో. దానికంటూ మనకు ఒక బాధ్యతను రాజ్యాంగం, పెద్ద రాజ్యాంగమైనటువంటి రాజ్యాంగాన్ని మరి ఆవిష్కరించుకొని అది అమల్లోకి వచ్చినటువంటి దినము. ఈ సంవత్సరం యొక్క థీము మరి స్వర్ణిమ్ వికసిత్.